ఇలా జరుగుతుందని అస్సలు మేమైతే అనుకోలేదు. ఏంటికో ఏమో తెలియదు కానీ నిన్న చేయాల్సిన దేవరైతే మా ఊర్లో ఆగిపోయేదే. మరి ముందు సంవత్సరం అయితే చేయాల. ఇంకోటి, మేము ఎంతో గ్రాండ్గా అయితే చేయాలనుకునేంటిమి దేవరిని. పోయినసారి కంటే ఈసారి ఇంకా గ్రాండ్ చేసుకోవాలని అనుకునేంటిమి. కానీ ఇట్లా జరుగుతుందని అస్సలు అయితే అనుకోలేదు. మా ఆడపడుచు వాళ్ళు అయితే మొన్నే వచ్చిండ్రి. మా పెద్ద చిన్నమ్మ, మా జ్యోతి వాళ్ళైతే నేను చెప్తే కదా రేపు వస్తారని, అందుకని అందరైతే వచ్చిండ్రి. మా జ్యోతి ఈ రోజు అయితే పోయేదే. ఇంకా మా చిన్నమ్మ అయితే నిన్న సాయంత్రం అయితే పోయేదే. నిన్న జరగాల్సిన దేవర ఇట్లా ఆగిపోతుందని అస్సలు అనుకోలేదు మేమైతే. చాలా ఆశ ఉంది మాకి, బాగా చేసుకుంటాం, బాగా సంబరం మీద అంత బాగుండదు, చుట్టాలు వచ్చారే అని ఇల్లంతా సందడి సందడిగా చాలా సంతోషంగా ఉండే. లాస్ట్ లోనే ఇంకా దేవర చేయడం లేదని దానికి ఇంక మాకైతే ఇంకా చాలా కొంచెం బాధ అయితే అనిపించింది అనమాట. ఎవరికైనా ఉంటది కదా, బోనాల పండుగ ఇట్లా చేసుకోవాలా, అట్లా చేసుకోవాలా, చుట్టాలు అందరూ వస్తారు, గ్రాండ్ చేసుకోవాలా అని ఎవరికైనా అనిపిస్తది. కానీ లాస్ట్ లో అట్లా జరుగుతుందని ఎవరైతే అనుకోలేరు కదా. మాకు అట్ట అయిన దానికి ఇంకా తోనెమ్మ ఎంతో ఆశ ఉంది కదా, బోనాల పండుగ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంత బాగా చేసుకుంటామని చాలా అయితే ఆశ ఉండే. కానీ ఇట్లా అయిన దానికి మాకు ఇంకా సర్లే, ఏడు లేకుంటే లేలే, ముందు సంవత్సరంకైనా చేసుకుందామని ఇంకా ఊకైతిమి. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు నిన్న పోయిరి, ఇంక మా జ్యోతి ఇవాళ పొద్దున అయితే పోయేదే. ఇంక మాకి అంత రెడీ అయింది అనమాట. సంత తెచ్చుకునింటిమి, ఇంకా ఇల్లు పూసుకునేది, పోటేండ్లు అంత అయితే తెచ్చుకునింటిమి. లాస్ట్ లో ఇట్లా అయిన దానికి ఇంకా ఏం చేసే పని కూడా చేయబుద్ధి కాక ఇంకా ఇట్లా తోటలోని వచ్చి నేనైతే కూసుకున్నానే. మా ఆయన వచ్చి కదా సేమ్ అట్ట కూసుకునేవని అడుగుతుంటే, దేవర చేయరు కదా, దానికి ఇంకా సప్పు కూసుకునేనే, వచ్చిన చుట్టాలందరూ పోయారు కదా, దానికి ఇంక ఏం ఇంకా పని కానీ చేయబుద్ధి కాదు ఇంట్లో కూడా. ఎంతో సంతోషం జరుపుకుందామని అనుకునింటిమి. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు కూడా ఇంకా మొన్న నన్ను చెప్తే కదా ఇట్లా ఈ రోజు వస్తారని, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అయితే వచ్చిండ్రి. మా వాళ్ళు కూడా వచ్చిండ్రి కొంతమంది. సోమవారం నాడే సాయంత్రమే వచ్చిండ్రి అందరూ. ఇంకా లేదు బోనాల పండుగ అనే దానికి వాళ్ళు ఇంకా మొత్తం నిన్న సాయంత్రం చుట్టాలు మా చిన్నమ్మ వాళ్ళు పోయారు. ఇవాళ ఇంకా మా జ్యోతి పోయేదే. ఇంకా నేను, మా ఆయన, మా తోటికోడలు, మా అత్త, మామ అందరూ ఇంక ఇంట్లోనే ఉండం. ఇంకా ఏ పని తోచదైతే.
మా విజయ అయితే చాలా బాధపడుతుంటది. మా విజయ కాదు, మా ఊర్లో అందరూ అంతే ఇంకా. ఎందుకంటే మాకి దసరా అయిపోయిన తర్వాత పెద్ద పండుగ అంటే బోనాల పండుగే బాగా చేసుకుంటాం అనమాట.
బోనాల పండుగ.
ఇంకోటి అందరినీ బంధువులను అందరూ ఒక సగం మంది అయితే వచ్చిండ్రి. అంతా రెడీ చేసుకునే టైంకి అయితే మా ఊర్లో కొన్ని కారణాల వల్ల అయితే ఈ సంవత్సరం బోనాల పండుగ అయితే చేయడం లేదు. మరేమో రేపు వారం తర్వాత ఇప్పుడు అంటే కొంతమంది అంటున్నారు, సరిగ్గా అయితే తెలియదు. కాకపోతే ఇంకా మనమైతే లేదనుకున్నాము, మొత్తానికైతే లేదనుకున్నాము. పోయిన సంవత్సరం ఫస్ట్ సారి బోనాల పండుగ చేసింది, మేమైతే లేకుంటిమి. మా విజయవాడలో చేసారు, మేమైతే సాయంత్రం వస్తాం అంటారు, వేరే పని ఉంది దానికి. ఈసారి రెండోసారి, నెక్స్ట్ మూడోసారి చేస్తాము. ఈసారి కొంచెం బాగా చేద్దామని బాగా ప్లాన్ చేసుకుని అంతా. కాకపోతే ఇంకా అస్సలు అనుకోలేదు ఇట్లా అవుతుందని. మేమే కాదు, మా ఊర్లో వాళ్ళు కూడా అనుకోలేదు ఇట్లా బోనాల పండుగ నిలబడిపోతుందని. మా విజయ్ అయితే చాలా బాధపడుతుంది నిన్నటి నుంచి. కాకపోతే మనం ఏం చేయగలం, ఏం చేయలేము అనమాట. ఎవరో చేసిన దానికి ఇట్లా ఊరందరూ ఉంటే. కాకపోతే చూస్తాము నెక్స్ట్ సంవత్సరము. నెక్స్ట్ చేయొచ్చా మనము?
చేయొచ్చు. మనం ఒక ఏడు చేస్తే 3 ఏండ్లు వరుస చేయాల. 3 ఏండ్లు వరుస చేసిన తర్వాత అక్కడ మనకి కలిగినప్పుడు, అంటే 5 ఏళ్ళకి కానీ, 3 సంవత్సరాలకు కానీ, లేదా 9 ఏళ్ళకి కానీ, ఇట్లా 3 ఏళ్ళు వరుస చేసుకొని తర్వాత మనము ఎప్పుడైనా చేసుకోవచ్చు. అందుకని ఈ సంవత్సరం చేసుకుంటే 2 ఏండ్లు అవుతుంది, ఇంక పోయిన సంవత్సరం చేసుకుంటే 3 ఏండ్లు అవుతుంది అనుకునింటిమి. కానీ ఇంత ఇంత సడన్ గా ఇట్లా అవుతుందని అసలు మేమైతే అనుకోలేదు. ఇంకోటి దేవర చేయాలని మా అమ్మ వాళ్ళు మాకు బట్టలు తెచ్చిరి, మా పిల్లలకి తెచ్చిరి. అంటే వచ్చేసి మా జ్యోతికి నిన్న చూపిస్తి కదా చీర, మా జ్యోతికి కూడా చీర తీసుకొని వస్తుంది కలసం పడుతుందని. అట్లే మా పెద్ద చిన్నమ్మ కూతురికి కూడా తెస్తుంది, డ్రెస్ తీసుకొచ్చింటిమి. అందరు పిల్లలకి కానీ మేము కానీ అందరు బట్టలు తెచ్చుకునింటిమి. తెచ్చుకున్న తర్వాత ఇట్లా జరిగిన తర్వాత ఇంకా ఫలితం లేకపోయే కదా, ఇంతోటి చేసుకుంటేం కదా. లాస్ట్ లోనే ఇంకా బోనాలు చేసుకునేటప్పుడు ఇంకా దేవర లేదండ్రి. నిన్నటి నుంచి అస్సలు ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు సరిగా పని చేసుకోరు, తినేది కూడా సరిగా తినరు. అనుకుని మనం చాలా గ్రాండ్ చేసుకోవాలని. ఇట్లా అయిన దానికి మాకు ఇంకెవరికి ఏమి చేతగానట్టున్నది.
అంటే ఇప్పుడైతే మా సైడు పనులు తక్కువ ఉంటాయి, అందరు కలుస్తాం, బంధువులు అందరు చుట్టాలు అందరు కలుస్తాం. దసరా పండుగ అప్పుడైతే రారు, అంటే మాకైతే పెద్ద పండుగే. కాకపోతే పల్లెటూరులో కాబట్టి పనులు ఎక్కువ ఉంటే కొంతమంది వస్తారు, కొంతమంది రారు. ఇప్పుడైతే ఫ్రీగా ఉంటాం అనమాట, అందరు వస్తారు, బాగా చేద్దాం అనుకుంటే ఇట్లా అయిపోయాయి. మామే కాదు, మా ఊర్లో వాళ్ళు అందరూ కూడా బాధపడతారు. అందరికంతే చాలా ఆశ ఉండే పండగ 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 అని, బోనాల పండగ అని. బోనాల పండగ అయితే ఈ సంవత్సరం కాలేదు, మరి ఏం చూద్దాము నెక్స్ట్ చేస్తారు, నెక్స్ట్ ఏమో తెలీదు. ఈ సంవత్సరం మేమైతే మామైతే అన్ని రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఏమైనా తెచ్చుకునేది కానీ అన్ని రెండు మూడు రోజుల ముందే తెచ్చుకుంటాం. నేడు కొంచెం మేము లేకుండా సరిగా ఏం చేసారో బోనాల వరకు అయితే ఉంటే నేను మరి పొద్దున పోయి సాయంత్రం 8 గంటలప్పుడు తెస్తాను అనమాట. మొత్తం బోనాల పండుగ అయిపోయినాక ఈసారి ఇంకేం లేలే, బాగా చేద్దాం అని అందరు చెప్పింటిమి. మా విజయ వాళ్ళందరూ సగం మంది అయితే వచ్చిండ్రు అన్నమాట, బంధువులు చుట్టాలు, మా జ్యోతి, మా అక్క వాళ్ళందరూ అయితే వచ్చిండ్రు. అందరు నిన్న పోయిరి, మా జ్యోతి ఒక్కటే ఈరోజు పొద్దున పోయా అనమాట ఊరికి. అంటే జ్యోతిని ఇంకా పంపించలేదు, ఎందుకంటే మా చిన్న తమ్ముడు బర్త్డే, కూతురు బర్త్డే ఉందన్నమాట. అందుకని ఇంకా బర్త్డే వీడియో కూడా తీయలేదు నిన్న, తీద్దాం అనుకుంటున్నాను. కాకపోతే మా వాళ్ళకి ఊరంతా ఇంకా
అంటే బోనాల పండుగ జరగలేదు కదా, ఇంక బర్త్డే ఏంది ఏం తీస్తావులే అన్నట్టు ఇంకా తీయలేదు. తీసే ఓపిక కూడా లేకపోయింది నిన్న ఇంక మాకైతే.
తీయలేదు. ఇంకోటి బర్త్డే కూడా చాలా సింపుల్గా అయితే చేస్తున్నారు, ఒక కేక్ తెచ్చి.
అది కూడా బోనాల పండగ, ఆ పాప పుట్టినరోజు ఒకటే నాడే పడింది మాకైతే. పొద్దున బోనాల పండుగ అయిపోయిన తర్వాత సాయంత్రము చుట్టాలు ఎక్కువగా ఉంటారు కదా, అందుకని మా వాళ్ళు పెద్ద కేక్ తీసుకురావాలా, గ్రాండ్ చేసుకోవాలని చాలా ఆశ అయితే ఉండే. కాకపోతే ఇంకా చుట్టాలు నిన్నే పోయిరి, పొద్దున పోయిరి, దేవర లేదని తలకల్లే. ఇంక మా కాటుకొకటి, ఇంకా మా పెద్ద చిన్నమ్మ కూడా నిన్నే వాయా, మా జ్యోతి, మా ఇంట్లో వాళ్ళు అంతే. ఇంకా సింపుల్గా చేసుకుంటాం ఇంకా.
కేక్ తెచ్చి ఒక
అందరూ కలిసి ఉంటేనే కదా సంతోషం అనేది వేరే ఉంటది అది. ఇంకా సంతోషమే లేకపోయి మాకు అసలు నిన్న పండుగ లేని దానికి. దానికని ఇంకా సింపుల్గా చేసి పారేసి పుట్టినరోజు అయితే మా తోటికోడలు కూతురిది.
అంటే పోయిన సంవత్సరం మేము ఒక ఐదు మార్లు అయితే చేసింటిమి బోనాల పండుగ. నిన్నటి నుంచి అంటే నిరుడు ఈసారి ముందుసారి మూడేళ్ళు వరుస చేసి <clears throat> తర్వాత మూడేళ్ళ కన్నా ఐదేళ్ళ కన్నా ఒకసారి అయితే చేస్తాం అనమాట. అందుకని ఈసారి చేసింటే బాగుంటుంది, నెక్స్ట్కి మూడేళ్ళు అయిపోతుంది, ఇంక తర్వాత మూడేళ్ళ కన్నా కానీ ఐదేళ్ళ కన్నా కానీ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఇట్లా జరుగుతాను. మేమే కాదు, మా ఊర్లో వాళ్ళు అందరూ అంతే బాధపడుతున్నారు ఈరోజు.
అనుకుంటే ఊర్లో అందరూ అయితే బాధపడతారు, దేవర కాలేదు కదా, చేయలేదు కదా అని బాధపడతారు. ఇంకోటి వచ్చేసి ఈ వారంలో చేసుకుందామండి అంటారు కొంతమంది అంటారు. ఇంకా కొంతమంది ఏమనుకుంటారంటే అందరూ ఊరు మొత్తం ఒక పారి చేస్తే సంబరము బాగుంటది, ఒకరు ఒక వారం చేసి ఒకరు చేయనట్టుంటే సంతోషం అనేది అంతగా ఉండదు అనమాట.
అది కూడా గ్యారంటీ అయితే లేదు. రేపు వారం అంటున్నారు. కాకపోతే మేమైతే గ్యారంటీ అయితే లేదు అనుకున్నాను. కాకపోతే నిన్న మొన్న అట్లే అంటారు అనమాట, చేస్తారు చేస్తారని. కాకపోతే వాళ్ళకి లాస్ట్లోనే కాలేదు. ఇంకేమో నెక్స్ట్ సంవత్సరమే అనుకున్నాము మేమైతే.
ఎట్టో మరి చూద్దాం అప్పుడే. అందరూ ఊరందరూ కలిసి చేస్తే మేము కూడా చేస్తాం. ఒకవేళ చేయకపోతే ఇంకా ముందు సంవత్సరంకే ఇంకా.
అంటే ముందు సంవత్సరంకే అనుకుంటా. మొన్న మొన్న అట్లే అనమాట. మీరు లేదు చేయాలని కొంతమంది, అంటే ఎవరికైతే తెలీదు. మా ఊరు పెద్దలు కానీ, అంత గ్రామంలో అందరూ పల్లెటూరు వాళ్ళు అందరూ కానీ, అందరూ ఇంకా నిరాశలోనే ఉండారనమాట. కాకపోతే అంతా ప్లాన్ చేసుకుని పొటేన్లు కానీ ఇంటికి రంగులు అన్నీ చేసుకుని పెట్టుకుని. మేము కూడా మా విజయ్ 2-3 రోజుల నుంచి మా ఇల్లు సున్నం కొట్టి అన్నీ చేసి అన్నీ పెట్టుకుంటారు అనమాట. మొత్తం అంతా మా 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 అత్త మామ విజయ్కి నాకు కూడా బట్టలు అయితే తీసుకొని వచ్చారు, కొత్త బట్టలు. ఎందుకంటే బోనం వస్తే కొత్త బట్టలు అనేది తీసుకొని వస్తారు అనమాట. వడి బియ్యము నిన్నే ఇంకంతా బోనం పండుగ చేస్తారు. ఈ రోజుకి అయిపోతుంది పండుగ. కాకపోతే చాలా అంటే చాలా బాధ అన్నమాట.
దేవరికి అందరూ చుట్టాలు అందరూ అయితే వస్తారు. మా చుట్టాలు, మా అత్త వాళ్ళ చుట్టాలు, మా అత్త చుట్టాలు నా చుట్టాలు ఒకటే కాబట్టి ఒకటే ఇంట్లో వాళ్ళే. మా చుట్టాలు, మా తోటికోడలు వాళ్ళ చుట్టాలు అందరూ అయితే వస్తుండ్రి. దేవర అయిపోయినాక తిరగనాడైతే పోతుండ్రి. అంటే మంగళవారం దేవరైతే బుధవారం అట్లయితే పోతుండ్రి అనమాట. కొంతమంది పోయే వాళ్ళు బేస్తారం అట్లా పోతుండ్రి. కానీ నిన్న సడన్ గా దేవరు లేదని తలకల్లే మొత్తం ఇంక ఎక్కడోళ్ళు అక్కడే పోయారు. ఇంకా ఒక్కరంటే ఒక్కరు లేరు. ఇంకా అందరు నిన్నే పొద్దున్నే పోయారు. ఇంకా నిన్న పొద్దున్న 10-11 గంటల తలకల్లే బోనాల పండుగ అయితే అయిపోతుండే. కానీ పొద్దున్నే తెలిసి అనమాట సైరని. అందుకని ఇంకా
అంటే మొన్న సాయంత్రం నుంచి చేయరు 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 అని, కాకపోతే నేను పొద్దున వరకు చేస్తారనుకుంటున్నాను. కాకపోతే ఇంక నేను పొద్దున ఒకటేసారి పండగ బోనాల పండుగ అంటే మనం దేవర అంటాము బోనాల పండుగని. దేవరైతే లేదని చెప్పిన దానికి ఏమో ఇట్లా అంటే కొన్ని కారణాల వల్ల అయితే దేవరైతే చేయలేదు.
ఆపేసిరి.
ఏమో చూస్తాం, ఒక్క ఈసారి అయితే చేయరు అనుకున్నాను నాకు తెలిసి. చేస్తే కనుక ఖచ్చితంగా మన వీడియోలు అయితే ఉంటాయి. ఇంకోటి మన వాళ్ళు చాలా మంది బోనాల పండుగ వీడియో అయితే అడిగారు అనమాట.
అంటే మీ ఊర్లో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా బోనాల పండుగ అయితే చేస్తారు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే మా ఊర్లో మాత్రం బోనాల పండుగ చాలా గ్రేడ్, చాలా బాగా చేస్తారు.
అంటే ఎక్కువ మా గుడి దూరం ఉండదు, మోసుకోవాలంటే బోనం కూడా పెద్దగా ఉంటుంది. బోనం ఎన్ని సేర్లు ఉంటారు
ఊరు చుట్టూ సేరు కొన్ని 5 పిడుకులు అయితే వేస్తారు అనమాట.
ఒక సేరున్నర బోనం
కాగేం కొంచెం బాగా లావుగా ఉంటది బోనం అనేది. కాకపోతే దాంట్లో కొద్దిగా అన్నం అయితే వండుతారు, నిండుకుండా అన్నం అయితే వండుతారు అనమాట. దాన్ని ఊరు చుట్టూను మోసుకొని పోయి గుడి దగ్గరికి అయితే పోతారు. అయినా ఒక్కసారి
కొంచెం లాంగ్ అయితే 1 కిలోమీటర్ అవుతుంది. ఊరాలు తిరగాలన్నమాట.
ఉంటది.
మొత్తం ఇంకా 1 కిలోమీటర్ అయితే అవుతుంది. బాగా చెప్పాను అంతా మొత్తం ఊరల్లా కలబడి ఒకటేసారి పోతాము, లేదా ఒక ఏరియా ఏరియా వాళ్ళు కలిసి ఒకసారి పోతాం అనమాట. అంటే ఊరల్లో కలిస్తే ఇంతకుముందు లేట్ అవుతుండే, సాయంత్రం 5, 6 అట్లా 7 అవుతుండే అన్నం తినే టైంకి. కాకపోతే ఇప్పుడు ఏం చేశారంటే కొన్ని ఒక 8 సంవత్సరాల నుంచి లేదు వచ్చిన చుట్టాలు ఇబ్బంది పడతారు అని ఏ ఊరు ఒక ఏరియా అంటే మా ఏరియా ఉండదు కదా, మా ఏరియా కాటికి ఒక 10-20 బాణాలు ఒకటేసారి వెళ్తాం అనమాట. ఈసారి అయితే మాకు 12 బాణాలు అయితే ఉండే మా ఏరియాలోనే. మామ రెండు అంత మా ఇంటి పక్క అన్నీ ఒక 12 ఉండే. మధ్యాహ్నం ఈ టైం తగ్గలైతే మధ్యాహ్నం తగ్గలైతే భోజనం అయితే అవుతుంది అనమాట. అట్లా అనుకుంటే మేము ఎన్నో అనుకుంటుంది, అవన్నీ కాలేదు. మరి ఒకవేళ సపోజ్ ఇప్పుడు ఈ వారంలో కానీ చేస్తే కనుక ఖచ్చితంగా అయితే మనం
వీడియోలో అయితే పెడతాం. ఈ బోనాల పండుగకి కొన్ని అంగళ్ళు అయితే పడతాయి, లొడ్ల అంగళ్ళు, గాజుల అంగళ్ళు అయితే పడతాయి. దానికి పోయిన అంటే దసరా పండుగకే వేపించిందే గాజులు మా ఆడపడుచు వాళ్ళకి. ఇంకా అప్పుడు వేపించిందే కదా, మేము కూడా అప్పుడు వేపించుకున్న గాజులే కదా. ఈసారి ఇంకా బోనాల పండుగ అయిపోయిన తర్వాత గాజులు వేపిద్దాం మా ఆడపడుచు వాళ్ళకి, వాళ్ళతో పాటు మేము కూడా వేపించుకుందాము అనుకునింటిమి. కానీ ఇంక ఇట్లా జరిగిన తర్వాత ఇంకా గాజులు వేపిలే, ఏమి వేపిలేదు వాళ్ళకైతే. మామ కూడా వేపించుకోలేదు.
అయినా వాళ్ళు కూడా వచ్చలేరు, జాతర లేదని దానికి. వచ్చింటారు మరి, పోయారు.
వాళ్ళు అవు మరి కొన్ని వాళ్ళు ఎక్కువ మంది ఇంకా ఏరియా ఏరియాకి వచ్చి కాసి గాజులు అనుకుంటా తిరుగుతుండ్రి.
దండి వస్తుంది.
పిల్ల పంపించుకొని ఇంటి దగ్గరే దసరా అప్పుడు ఎట్లా వేయించుకునింటిమో అట్లా వేపించుకుంటుండే అనమాట. అందరు చేతుల నిండా వేపించుకుంటుంటిమి. మామ వచ్చేసి ఇంకా దసరాకి వేపించుకుంటే మరి తిరిగి బోనాల పండుగకే వేపించుకుంటుంటిమి. ఇంక ఈసారి ఇంకా మా ఆడపడుచు వాళ్ళకి ఇంకా చిన్నమ్మ బోనాల పండుగ చేయరంట, ఈసారి ఇంకా గాజులు కూడా మిస్ అవుతుంది మనము. దసరాలో మనం నలుగురు ఎట్ట వేపించుకుంటిమి, ఈసారి కూడా అట్టే వేపించుకుందాం అని చేసింటిమి. కానీ ఏపీలేదు, మా మామ కూడా వేపించుకోలేదు కదా. చల్లగా ముందుకు బోనాల పండుగ చేస్తే ఇంకా గ్రాండ్గా చేయాలనుకునేటాం కదా ముందే, ఇదే గ్రాండ్గా ముందుకే చేద్దామండి. అట్టే వచ్చేసి మనం దసరా అప్పుడు గాజులు ఎట్ట వేపించుకునేమో ఈసారి నెక్స్ట్ బోనాల పండుగ అట్లే వేపించుకుందామండి. ఇంకోటి, ఈసారి బోనాల పండుగ అయితే లేదు కదా, నెక్స్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వారం ముందే రండి అని మా చిన్నమ్మ వాళ్ళకైతే చెప్పామే. అందుకని ఈసారి చేస్తే మాత్రం ఒక వారం ముందే అయితే వస్తారంట వాళ్ళు. మొత్తంగా ఎప్పుడైనా కానీ మా ఏ పండుగకైనా కూడా మా చిన్నమ్మ వాళ్ళు వస్తుండ్రి, మా బాబాయ్ వస్తుండే కానీ తింటుండే పోతుండే. ఈసారి ఇంక మా బాబాయ్ కూడా రావాలని చేసిండే, వాళ్ళు సరిగా రావాలని చేసిండే. కానీ వచ్చిన చుట్టాలకి సంబరం లేదు, మామ చేసే వాళ్ళకి కూడా సంబరం లేనట్టు అయిపోయింది మాకైతే. ఈ బోనాల పండుగ చేయలేని దానికి నాకైతే ఏం పని చేతగానట్టున్నది, ఓపిక కూడా లేదు నాకైతే. మామ వచ్చేసి అందరూ ఒక్కొక్కరు ఒక్కో చేతికి డజన్నర డజన్నర గాజులు అయితే వేపించుకునింటిమి. కానీ డజన్నర గాజుల్లో ఒక డజన్ అన్ని గాజులు అయితే పగిలిపోయాయి. ఇప్పుడు నా చేతిలో ఉండేది అర్ధ డజన్ మాత్రమే ఉన్నవి, ఈ చేతిలోనే ఈ చేతిలోన. ఏంటికి అంత తక్కువ ఉన్నాయంటే ఇంకా మా జ్యోతి వాళ్ళ ఎంపుగడ్డ అయితే ఉంది కదా, అప్పుడు ఫస్ట్ లో పాలు ఇదని చెప్తుంటి కదా, అప్పుడు పాలు పిండి పోయినప్పుడు కాలుతో ఇట్లా అంటే సగం గాజులు అప్పుడైతే పగిలిపోయాయి. ఇంకా గాజులు అంటారా మరి దసరా పండుగకే. ఇప్పుడు దసరా పండుగ ఎన్ని రోజులు ఉండదు?
ఇప్పుడా? ఇప్పుడు జనవరి కదా? February, March, April, May, June, July, August. ఓయ్, 8 నెలలు ఉంటది.
8 నెలలు. ఇప్పుడు వేపించుకునింటే రెండు మాటలు వేపించుకున్నట్టు ఉంటుండే మాకి. గాజులు పగిలిపోతే మరి తిరిగి గాజులు అయితే వేపించుకుంటుంటిమి. ఇంక బోనాల పండుగ లేదు కాబట్టి మాకు ఈ మధ్యలో ఇంకా ఉగాది పండుగలు అయితే ఉన్నాయి, కానీ ఈ పండుగలకి అంగళ్ళు అయితే పడవు. ఏం పడినా దసరా పండుగకి, ఈ బోనాల పండుగకి అయితే పడుతుండే. ఇప్పుడు గాజులు వేపించుకున్నాం కాబట్టి మరి దసరాకి ఇంక మనం అందరు గాజులు వేపించుకునేది ఇంకా.